మన తెలంగాణలో ప్రతి సంవత్సరం కేవలం ఒక్కరోజు మాత్రమే ఒక పెద్ద గుట్టపై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వరద పాశం జరుగుతుంది. ఇది ఎక్కడ అంటే జగిత్యాల జిల్లాలోని బీర్పూర్ పెద్ద గుట్ట పైన కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా వెలిసారు. ఈ గుట్టపైకి ఎక్కాలంటే చాలా దూరం ట్రెక్కింగ్ చేయాలి. అస్సలు మెట్లు ఉండవు, డైరెక్ట్ బండలపై నుంచే వెళ్ళాలి. ఇట్లా చాలా దూరం ట్రెక్కింగ్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం దూరం అడవిలో ఇంకా బండలపై నడుస్తూ వెళితే మనకి స్వయంభూగా వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కనిపిస్తారు. ఈ గుట్ట ఎంత హైట్ లో ఉందంటే మనకి గోదావరి నది కూడా క్లియర్ గా కనిపిస్తుంది చూడండి. ఈ గుట్ట పైన పాల బింద, నీళ్ల బింద అనే రెండు చిన్న కోనేరులు కూడా ఉన్నాయి. ఇక్కడ పూజారులు ఈ కోనేరులో ఉన్న నీళ్ళని తీసుకొని వచ్చి స్వామి వారికి అభిషేకం చేసి పూజలు చేస్తారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ పూజల్ని చూస్తారు. ఈ పూజ అయిన తర్వాత ఒక బిందెలో పాలని ఇంకా నీళ్ళని గుట్టపై నుంచి వరదలా పోసి పంటలు బాగా పండాలని మొక్కుతారు. ఈ గుట్టపైకి ఎక్కడమే కష్టం అంటే ఇక్కడికి సామాన్లు కూడా తీసుకొచ్చి వంటలు చేసి భోజనాలు పెడుతున్నారు. ఆశ్చర్యం ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా దేవునికి పూజ చేసిన తర్వాత ఇక్కడ వర్షం పడుతుంది. వర్షం పడి మళ్ళీ ఎండ వచ్చేసరికి రెయిన్బో ఫామ్ అయింది. నిజంగా నాకైతే ఈ బీర్పూర్ పెద్ద గుట్ట చాలా బాగా నచ్చింది. మీరు కూడా సంవత్సరానికి ఒకేసారి జరిగే ఈ వరద పాశానికి రావాలనుకుంటే ఈ రీల్ ని సేవ్ చేసుకొని పెట్టుకోండి. అట్లనే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. దీని ఫుల్ వీడియో డీటెయిల్ గా యూట్యూబ్ లో పెట్టాను, చూడండి.